నమస్తే స్వాగతం నా పేరు విజయ నేటి ముఖ్యాంశాలు డీసీపీ చైతన్య చైతన్యకుమార్ను పరామర్శించిన డీజీపీ శశిధర్ రెడ్డి చాదర్ చాదర్ఘట్ ఘటనలో గాయపడి సోమాజిగూడలోని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న డీసీపీ చైతన్య కుమార్ను రాష్ట్ర డీజీపీ శశిధర్ రెడ్డి ఆదివారం పరామర్శించారు ఆయనకు అందిస్తున్న వైద్య సేవల గురించి ఆరా తీశారు ఘటనపై దర్యాప్తు కొనసాగుతుందని డీజీపీ తెలిపారు ఈ సందర్భంగా సిపి తో పాటు ఇతర పోలీసు అధికారులు కూడా ఉన్నారు నిన్న సాయంత్రం ఇక్కడ చాదర్ఘట్ ఇస్సామ బజార్ మధ్యలో ఒక ఇన్సిడెంట్ జరిగింది మీకు తెలుసు ఒక రౌడీ షీటర్ తన ఇంకొక తోటి రౌడీ షీటరో లేకపోతే దొంగతోని కలిసి సెల్ ఫోన్లు స్నాచ్ చేస్తుంటే దాన్ని స్వయంగా చూసినటువంటి ఆ రూట్లో వెళ్తున్నటువంటి డీసీపీ సౌత్ ఈస్ట్ కుమార్ ఆయన పిఎస్ఓ ఆయన డ్రైవర్లు అతన్ని పట్టుకునే క్రమంలో అతడు పారిపోయే ప్రయత్నం చేయటము తర్వాత పారిపోతున్న క్రమంలో గట్టితో వీళ్ళని బెదిరించి వీళ్ళని వీళ్ళపైన చార్జ్ చేసే ప్రయత్నం చేయటము తర్వాత మళ్ళీ పట్టుకున్నప్పుడు వీళ్ళని వీళ్ళని విదిలించుకొని కింద పడేసి మళ్ళీ పారిపోయే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఈ కుమార్ డీసీపీ తర్వాత అతని పిఎస్ఓ బిఎస్ఎన్ మూర్తి వాళ్ళు వదలకుండా ఆయన అంబడి ఒక మోర్ దెన్ సెవెన్ ఫిఫ్టీ మీటర్స్ అతన్ని చేజ్ చేసి అతని ఇంటిపైకి ఎక్కి ఇంటిపై నుంచి దుంకి అంత చేసినా కానీ వదలకుండా అతన్ని పట్టుకునే క్రమంలో మళ్ళీ ఆ చేతిలో ఉన్నటువంటి మారణాయుధమైనటువంటి చాకుతో ఈ ఇద్దరి పైనకి చేసి వాళ్ళని స్టాప్ చేసే ప్రయత్నం చేస్తున్న క్రమంలో చైతన్యకుమార్ అతని పైన ఫైరింగ్ చేసిండు అందులో ఆయనకు ఇంజూ అయ్యింది రెండు మహమ్మద్ అన్సారి ఒమర్ మహమ్మద్ ఒమర్ అన్సారి అని ఆయన పిక్చూర్ అయింది ఆయన ఆల్రెడీ ఇరవై రెండు కేసులలో నిందితుడిగా ఉన్నాడు పీడీ యాక్ట్ రెండుసార్లు పీడీ యాక్ట్ పెట్టిండ్రు తర్వాత రౌడీ షీట్ కూడా ఉంది కాలాపత్తర్ పోలీస్ స్టేషన్లో సో అతను కింద పడ్డ తర్వాత అత అతను పడిపోయిన తర్వాత పడిపోయిన తర్వాత అతన్ని ఎంబడే హాస్పిటల్ కూడా షిఫ్ట్ చేసింది ఆయన్ని సో దాంట్లో చాలా ధైర్య సాహసాలు శౌర్యం ప్రదర్శన చిన్నటువంటి సౌత్ ఈస్ట్ జోన్ కుమార్ను అట్లానే అతని పిఎస్వై అయినటువంటి విఎస్ఎన్ మూర్తిని పలకరించేందుకు పరామర్శించేందుకు ఈ యశోద హాస్పిటల్కి వచ్చినాను నేను అతని పరిస్థితి బాగుంది చైతన్య కుమార్ కూడా పరిస్థితి కింద ఆయన కింద చూసినప్పుడు ఆయనకు దెబ్బల దైనా ఆయనకి బాడీలో వాడిపైన కాబట్టి దానికోసం ట్రీట్మెంట్ అవుతున్నాడు అది మోస్ట్ రేపు రి డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉంది అట్లానే విఎస్ఎన్ మూర్తి కూడా రేపు రీఛార్జ్ చేసే అవకాశం ఉంది సో పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మంచి శౌర్యం ప్రదర్శించిన ఇద్దరు కూడా మా అభినందన తెలియజే తెలియజేస్తున్నాను అట్లాగే వాళ్ళు కేవలం దొంగను వాళ్ళు అసలైన ఒక పోలీస్ అధికారిగా ఆదర్శనీయుడైన పోలీస్ అధికారిగా ఆయన నిలబడి దొంగల్ని పట్టుకునే ప్రయత్నం పట్టుకునే ప్రయత్నం చేసినాడు వా చేతిలో మారణాయుధమై ఉన్నప్పటికీ కూడా పెరవకుండా చేయాలని ఇన్సిటేట్ చేసి అతన్ని పట్టుకున్నారు సో దానికి మళ్ళొకసారి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి అభినందన చేస్తున్నారు ఇంకా వాళ్ళ ట్రీట్మెంట్ లో ఉన్నాడు కదా పూర్తిగా మాట్లాడే అవకాశం దొరుకుతారు వాళ్ళు కూడా దొరుకుతారు వాళ్ళ టీమ్స్ ఉన్నాయి వాళ్ళ టీమ్స్ ఉన్నాయి అది దొరుకుతారు